అధ్యాయం ఆయన తన ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెన్న హోములోనికి వచ్చు ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి సిద్ధమై ఉండెను శతాధిపతి ఏసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన ఎద్దకు పంపెను వారు ఏసునద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మనలను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మికిలి బతిమాలు కొనిరి కావున యేసు వారితో కూడా వెళ్ళెను ఆయన తన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులు చూచి మీరాయన యొక్కకు వెళ్ళి ప్రభువ శ్రమ పుచ్చుకొనవద్దు నీవు ఈ ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రింద సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని చేయమంటే ఇది చేయనని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను యేసు ఈ మాటలు విని అతన్ని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి ఇస్రాయల్ ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై కనుగొనిరి వెంటనే ఆయన ఈయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి ఆయన ఆ ఊరి గవని వద్దకు వచ్చినప్పుడు చనిపోయిన యొక్క వెలుపలకి మోసుకొని పోబడుచుండెను అతని తల్లికి అతడొక్కడే కుమారుడు ఆమె విధవరాలు ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయినవాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరియున్నాడని దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడనియూ దేవుని మహిమపరిచిరి ఆయనను కూర్చున్న ఈ సమాచారము యోదయాటను చుట్టుపట్ల ప్రదేశమంతటను వ్యాపించెను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీయూ అతనికి తెలియజేసిరి అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి వాడవు నీవేనా మేము మరి ఒకరి కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువు వద్దకు పంపెను ఆ మనుషులు ఆయన ఎద్దకు వచ్చి రాబో ఆడవు నీవేనా లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలనా అని అడుగుటకు బాప్తీసమిచ్చు యోహాను మమ్మను నీ మీ వద్దకు పంపెనని చెప్పిరి ఆ ఘడియలోనే ఆయన రోగములు బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపు దయచేసెను అప్పుడు ఆయన మీరు వెళ్లి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కృష్ణ రోగులు శుద్ధులగుచున్నారు చోటివారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదులకు సువార్త ప్రకటింపబడుచున్నది నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు వాదని వారికి ఉత్తరమిచ్చెను యోహాను దూతలు వెళ్ళిన తరువాత ఆయన యోహాను గూర్చి జనసమూహములతో సమూహములతో ఇలాగూ మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి గాలికి కదులుచున్న రెల్లున మరేమి చూడ వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకుని వానిన ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు రాజగృహములో ఉందిరు అయితే మరేమి చూడ వెళ్ళు వెళ్ళి తిరి అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరుచును అని ఎవరికి నీ గూర్చి రాయబడినో యోహాను స్త్రీలు కనిన వారిలో యోహాని కంటే గొప్పవాడెవడనో లేడు ఆయనను దేవుని రాజ్యములో అల్పుడైన వాడు అంతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరినూ సుంకరులను వ్యూహానుబోధ విని అతడిచ్చిన బాప్తీసం పొందినవారై దేవుడు న్యాయవంతుడని మెప్పుకొనిరి గాని పరిశైలను ధర్మశాస్త్రోపదేశకులను తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరం మనుషులను నేను దేవునితో పోల్చుదును వారు దేనిని పోలియున్నారు సంత వీధులలో కూర్చుండియుండు మీకు పిల్లన గ్రోవి ఊదితిమి కాని మీరు నాట్యం ఆడ రైతిరి ప్రాలాపించితిమి గాని మీరేడవ రైతిరి అని ఒకనితోనొకడు చెప్పుకొని పిలుపులాడుకొను పిల్లకాయలను పోలియున్నారు బాప్తీసమిచ్చి యోహాను రొట్టె తునకయు ద్రాక్షారసము త్రాగకయు వచ్చెను గనుక వీడు దెయ్యము పట్టిన వాడని మీరనుచున్నారు మనుషు కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియో సుంకర్లను పాపులకును స్నేహితుడను అనుచున్నారు ఆయనను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందుననెను పరిశైలలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగెను ఆయన ఆ పరిశైని ఇంటికి వెళ్లి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్ములైన స్త్రీ యేసు పరిశైని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డీలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములకు ముద్దు పెట్టుకొని ఈ అత్తరు వాటికి పూసెను ఆయనను పిలిచిన పరిశ్రయుడు అది చూసి ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ యవతియో ఎటువంటిదో ఎరిగియుండును ఇది పాపాత్మురాలు అని తనలో అందుకు సీమోను నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు చెప్పుమనెను అందుకు ఏసు అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్తులుండిరి వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏవది దేనారములను రి ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీయో లేకపోయెను గనుక అతడు వారిద్దరిని క్షమించెను కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించెనో చెప్పుమని అడిగెను అందుకు సీమోను అతడెవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన నువ్వు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను ఈ స్త్రీని చూచుచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తలవ్రెంటుకలతో తుడిచెను నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఈమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెనని నీతో చెప్పుచున్నాను ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపము క్షమించుచున్నా ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి అందుక నీ విశ్వాసము నిన్ను రక్షించను సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను దేవుడు తన వాక్యమును దీవించునుగాక ఆమెన్